Hi friends, welcome to my channel Gurram J R G vlogs. ఈరోజు ఈ వీడియోలో చూపిస్తున్న కోళ్ళన్నీ టాప్ లైన్ టాప్ బ్రీడర్స్కి వచ్చిన మంచి బ్లడ్ లైన్లో కోళ్ళండి. ఇవి మీకోసం చాలా కష్టపడి వెళ్ళి తీసుకొచ్చిన వీడియో అండి. ప్రతి ఒక్కరు కూడా మిస్ కాకుండా మన వీడియోని పూర్తి వరకు చూడండి. అలాగే ఇప్పుడు వరకు మన ఛానల్ చూసిన వారు ప్రతి ఒక్కరు కూడా చాలామంది సబ్స్క్రైబ్ చేయలేదు. చూసిన ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేయండి. ఎలాంటి సేల్స్ వీడియోస్ అన్నీ చాలా ఉన్నాయి. ప్రతి ఒక్కటి మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయండి. అదేవిధంగా ఈ కోళ్ళ విషయానికి వస్తే ఈ కోళ్ళ వయసు వచ్చి పద్నాలుగు నెలల నుంచి పద్దెనిమిది నెలల వరకు ఉంటాయండి. అలాగే ఈ కోళ్ళ హైట్ వచ్చి ఇరవై రెండున్నర కాడ నుంచి ఇరవై నాలుగు వరకు ఉన్నాయండి. వీటి బరువు ప్రతిదీ కూడా మూడు కేజీల నుంచి నాలుగు కేజీల వరకు ఉందండి. ఇక వీటి కాస్ట్కి వస్తే మన దగ్గర వీటికి సంబంధించిన లైను పదివేల నుంచి నలభై ఐదు వేల వరకు ఈ క్వాలిటీ పుంజులు అనేవి అవైలబుల్లో ఉన్నాయండి. ప్రస్తుతానికి ఈ పుంజులు మాత్రమే మీకు చూపిస్తున్నాను. ఇంకా చాలా పుంజులు వీటికి సంబంధించిన లో కాస్ట్ నుంచి హై కాస్ట్ వరకు వచ్చిన పుంజులు చాలా ఉన్నాయి. ప్రతి ఒక్కరికి ఒక మంచి కోడ్ ఇవ్వాలని మాత్రమే నేను ఈ వీడియో చేస్తున్నాను. ప్రతి ఒక్కరు కూడా నన్ను సపోర్ట్ చేయండి. మరెన్నో వీడియోస్ అనేది మీకు పెట్టడం జరుగుతుంది. ఇక ఈ వీడియో చూసే ముందు ప్రతి ఒక్కరికి చెప్పాల్సిన విషయం ఒకటి ఉందండి. ప్రతి ఒక్కరు కూడా నాకు కాల్ చేస్తున్నారు. కాల్స్ కన్నా నేను ముందు మెసేజ్కే నేను ముందు రిప్లై ఇస్తానండి. కాల్స్ అనేవి అందరికీ కలవ కనుక ప్రతి ఒక్కరు పైన స్క్రీన్లో కనపడుతున్న నెంబర్కి మెసేజ్ పెట్టండి. ప్రతి ఒక్కరికి నేను వెంటనే మెసేజ్ రిప్లై ఇస్తాను. మీకు రిప్లై ఒక రోజు పట్టొచ్చు, ఒకవేళ టైం పట్టొచ్చు. ప్రతి ఒక్కరికి అనేది రిప్లై ఇవ్వడం జరుగుతుంది. నేను వీడియోని అప్లోడ్ చేయగానే ప్రతి ఒక్కరు కూడా నాకు వెంటనే కాల్ చేస్తున్నారండి. దయచేసి ప్రతి ఒక్కరికి చెప్పేది ఏంటంటే నాకు మెసేజ్ పెట్టండి. గంట, రెండు గంటలు, మూడు గంటలు ఎప్పటికైనా మీకు రిప్లై అనేది కన్ఫామ్గా వస్తుంది. అలాగే ప్రతి ఒక్కరు కూడా వీడియోని పూర్తిగా చూడకుండా నాకు కాల్స్ అనేది మెసేజ్ అనేది ప్రతి ఒక్కరు చేస్తున్నారండి. దయచేసి వీడియోని పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా. మీకు నైంటీ పర్సెంట్ దీంట్లోనే చాలా వరకు విషయాలు మీకు తెలుస్తాయండి. నాకు కాల్ చేసి అయ్యే విషయాలు రిపీట్ చేసి అడుగుతున్నారండి. మీ టైం వేస్ట్, నా టైం వేస్ట్ అండి. చాలామందికి నేను రిప్లై అనేది ఇవ్వలేకపోతున్నాను. ప్రతి ఒక్కరూ దయచేసి అర్థం చేసుకోండి. మీకు ఈ వీడియోలో పుంజుని సెలెక్ట్ చేసుకోండి. అదేవిధంగా దాని కాస్టు, దాని వివరాలు మొత్తం అనేది మీకు ఫుల్గా డీటెయిల్స్గా అందిస్తానండి. మీకు ఏ కాస్ట్లో కావాలో ఆ కాస్ట్కి సంబంధించిన కోడ్ అనేది నన్ను అడగండి, మీకు నేను చెప్తాను. అదేవిధంగా మన కోడ్ యొక్క క్వాలిటీ కావాలనుకుంటే నాకు హాయ్ క్వాలిటీ అని పెట్టండి. ప్రతి ఒక్కరు కూడా నేను మెసేజ్ వెంటనే దాని యొక్క క్వాలిటీ, దాని యొక్క ఫుల్ వీడియో అనేది మీకు పెట్టడం జరుగుతుంది. క్వాలిటీ అంటే ఓన్లీ కోడి యొక్క వీడియో క్వాలిటీ కాదండి, మీకు పూర్తిగా సాటిస్ఫాక్షన్ అయ్యే క్వాలిటీ వీడియో మాత్రమే మీకు వస్తుంది. స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. ఆ పుంజు యొక్క పూర్తి డీటెయిల్స్ అనేది, కాస్ట్, టోటల్ వివరాలు మొత్తం మీకు నేను మెసేజ్ రూపంలో పెడతాను. అదేవిధంగా పాత వీడియోలు మంచి కోళ్ళు ఉన్నాయండి, చాలామంది చూడలేదు. ఆ కోళ్ళ గురించి కూడా ఒకసారి చూడండి. ప్రతి ఒక్కరు కూడా ఆ వీడియోస్ని చూడండి. ఆ వీడియోస్లో కూడా మీరు స్క్రీన్ షాట్ తీసి నాకు మెసేజ్ పెట్టండి. దాని గురించి కూడా మీకు ఫుల్ డీటెయిల్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అలాగే నా వీడియోని పూర్తిగా చూడకుండా చాలామంది కూడా నా అడ్రస్ అడుగుతున్నారండి. నా అడ్రస్ వచ్చి ఏలూరు డిస్టిక్ అండి, జంగారెడ్డిగూడెం అండి, ఆంధ్రప్రదేశ్ అండి. అదేవిధంగా మన కోళ్ళు కావాలనుకున్న ప్రతి ఒక్కరు కూడా మన వాట్సాప్ లింక్ అనేది నేను మన డిస్క్రిప్షన్లో ఇస్తున్నానండి. చాలామంది కూడా అందులో యాడ్ అయ్యారండి. ప్రతి ఒక్కరు కూడా దాంట్లో యాడ్ అవ్వండి. ప్రతి ఒక్కరు కూడా నేను ప్రతిదీ మెసేజ్ పెట్టాలంటే కష్టం అండి. క్రియేట్ చేయడం జరిగిందండి. ప్రతి ఒక్కరు కూడా పర్సనల్గా మెసేజ్ కావాలంటే మీకు కోడ్ నచ్చి అది స్క్రీన్ షాట్ తీసి ఓకే అనుకున్న తర్వాత నాకు డైరెక్ట్గా కాల్ చేయండి. అప్పటి వరకు మ్యాక్సిమం ప్రతి ఒక్కరు కూడా నాకు మెసేజ్ చేయండి. గ్రూప్లో ఉండడం ఉపయోగం ఏంటంటే ప్రతి కోడి యొక్క ఫోటో, దాని కాస్ట్, దాని వివరాలు, పూర్తి వివరాలు అనేవి మీకు ఆటోమేటిక్గా మెసేజ్ రూపంలో ఆ గ్రూప్లోకి వస్తాయండి. అప్పుడు దాని క్వాలిటీ, దాని పనోడతనం మీకు నచ్చితే మీరు ఆ కోడిని స్క్రీన్ షాట్ తీసి నాకు పెట్టినా లేదా కాల్ చేసినా మనం దాని గురించి పూర్తిగా మాట్లాడుకోవచ్చండి. మరొక ముఖ్యమైన విషయం అండి, ప్రతి ఒక్కరు కూడా వాట్సాప్లో మన గ్రూప్లో ఉన్న మెంబర్స్తో ఎవరికి వారు సొంతంగా చాటింగ్ అనేది చేసుకోవద్దు. కోళ్ళకి సంబంధించిన పేమెంట్లు అనేది మీరు ఎవరు కూడా చేసుకోవద్దండి. డైరెక్ట్గా వెళ్ళి తీసుకోవడానికి మీరు ఇష్టపడండి. ఎవరైనా సరే, అది నేనైనా సరే, ఆన్లైన్ పేమెంట్లు అనేది మంచిది కాదండి. ప్రతి ఒక్కరు కూడా కోడిని దగ్గరికి వెళ్ళి చూసి తీసుకోండి, లేదా మీకు దగ్గరలో ఎవరైనా ఉంటే వాళ్ళని వెళ్ళమని తీసుకోండి. అది నా విషయమైనా ఎవరైనా విషయం అండి. గ్రూప్లో తెలియని వ్యక్తులతో ఎవరు కూడా మీరు చాటింగ్ అని చేసి కోళ్ళ గురించి ఆ పేమెంట్ అని చేసి ఇబ్బంది పడొద్దండి. అదేవిధంగా ఈ కోళ్ళు కూడా ప్రతి ఒక్కటి కూడా చాలా నెంబర్ వన్ క్వాలిటీ అండి. నేను మీకు నైంటీ పర్సెంటేజ్ ఈ కోళ్ళ విషయంలో అయితే మీకు నేను హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఇవ్వచ్చు. ప్రతిదీ కూడా ఒక బ్రీడింగ్ లాగా ఉపయోగపడుతుందండి పుంజు అయితే మీకు. ప్రతి ఒక్కరు కూడా మన సబ్స్క్రైబర్స్ తీసుకోవడానికి ట్రై చేయండి. మీకు నచ్చితేనే తీసుకోండి. కొన్ని సైజుల వల్ల మీకు బ్రీడింగ్ రావచ్చు, రాకపోవచ్చు. కానీ ఆ లైన్ అయినా మీరు బ్రీడింగ్ చేసుకుంటే తక్కువ కాస్ట్లో కావాలన్న వాళ్ళకి మీకు నెక్స్ట్ సారి కొనుక్కోకుండా చాలా తక్కువలో మీకు మంచి పిల్లలు అనేవి రావడం జరుగుతుందండి. అందుకని మిమ్మల్ని ఈ కోళ్ళు అనేది తీసుకోమని చెప్తున్నానండి. ప్రతి ఒక్కరికి ఒక మంచి పుంజు ఇవ్వాలనే ఉద్దేశంతో మన ఛానల్ అనేది పెట్టడం జరిగిందండి. ప్రతి ఫామ్ వారు మనకి చాలా సహకరిస్తున్నారండి. వాళ్ళకి సేల్స్ చాలా బాగుంటుంది. అదేవిధంగా ఒక మంచి కోడి కొనుక్కోవాలన్న వారికి టైం వేస్ట్ చేసుకోకుండా మన ఛానల్ ద్వారా ఒక మంచి కోడి అనేది వెళ్తుందండి. ఇప్పుడు వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి please. Thank you for watching my channel Gurram J R G vlogs.